Air India నూట డెబ్భై ఒకటి ఫ్లైట్ నెంబర్ అహ్మదాబాద్ నుంచి లండన్ వెళుతూ జరిగినటువంటి ప్రమాదము పోయిన నెల పన్నెండవ తారీఖు జరిగింది. వ్యవహారం అంతా కూడాను ఒకటిన్నర నిమిషంలో జరిగిపోయింది. దాని మీద ఇంతకుముందు కూడా ఒక రెండు వీడియోలు చేస్తున్నాయి, ఆ వీడియోలు కూడా చూడండి మీరు. ఇప్పుడు మనకి ప్రిలిమినరీ రిపోర్ట్, ప్రాథమిక నివేదిక వచ్చింది. ఈ ప్రాథమిక నివేదికలో యూటీసీ టైం చెప్పారు వాళ్ళు, యూనివర్సల్ స్టాండర్డ్ టైం అంటారు దాన్ని, అది చెప్పారు. జనరల్గా మనం ఏంటంటే ఐఎస్టీ వాడతాము, ఆ ఐఎస్టీని జిఎస్టీకి మనం అడ్జస్ట్ చేసుకుంటాం. ఎనీహౌ ప్రజలకు అంత చేయడం అనవసరం, అది ప్రపంచవ్యాప్తంగా పోవాలి కాబట్టి వాళ్ళు యూటీసీ టైమింగ్ ఇచ్చారన్నమాట. దాన్ని ఇండియన్ టైమింగ్స్లో కన్వర్ట్గా చేసుకోవాలంటే ఐదున్నర గంటలు ప్లస్ చేసుకుంటే సరిపోతుంది. వాళ్ళు ఇచ్చినటువంటి ప్రాథమిక రిపోర్ట్లో తెలియచేసినటువంటి ఒకే ఒక అంశము, ఫ్యూవల్ని కట్ ఆఫ్ చేశారు, ఇంజిన్లోకి ఇంధనము రాకుండా. అంటే విమానాల్లో డీజిల్ పెట్రోల్ పోయరు, విమానాల్లో కిరసనాయిల్ పోస్తారు, దాన్ని వైట్ ఆయిల్ అంటారు. A one type of white ఆయిల్ని పోసారు, అది ఇంజన్స్లోకి రాలేదు, కట్ ఆఫ్ చేసిన ఈ స్విచెస్ అందుమూలకంగా కూలిపోయింది, ఘోర ప్రమాదం జరిగింది అనేటువంటిది ప్రాథమికమైనటువంటి రిపోర్ట్. ఇదే విషయాన్ని ఇంచుమించుగా నేను పోయిన నెల పదహారవ తారీఖు చేసినటువంటి వీడియోలోనే నా పరిజ్ఞానం మేరకు, నాకు తెలిసినంత మేరకు చెప్పాను. నేను బర్డ్ హిట్ అంటే ఏమీ జరగలేదు. విమానంలో పోసినటువంటి లక్ష ఇరవై ఐదు వేల లీటర్స్ ఇంధనంలో ఎటువంటి లోపము లేదు, అందరూ సర్టిఫై చేశారు. విమానం చక్కగానే ఉంది. అంతకుముందు ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వచ్చింది, అప్పుడు బాగానే ఉంది. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో ఉండి రెండు వందల నలభై మంది ప్యాసింజర్స్ని ఎక్కించుకున్న తర్వాత, పది మంది క్రూ మెంబర్స్, ఇద్దరు పైలట్స్ని ఎక్కించుకున్న తర్వాత, ఇద్దరు పైలట్స్ కూడాను చాలా అనుభవం ఉన్నటువంటి పైలట్స్, ఆషామాషి పైలట్స్ ఏం కాదు వాళ్ళు కూడాను, అంతా చక్కగానే ఉంటుంది. తప్పు అనేటువంటిది ఎక్కడ జరిగింది అంటే, ప్రాథమిక రిపోర్ట్లో వాళ్ళు విమానంలోకి ఇంజిన్స్లోకి ఇంధనము రాలేదు, ఉన్న ఇంధనం అనేటువంటిది రన్వే మీద పరిగెత్తడానికి నాలుగు వందల అడుగులు ఎత్తు వరకు ఎగరడానికి సరిపోయింది, కూలిపోయింది. అది ప్రాథమికమైనటువంటి రిపోర్ట్ ఇచ్చారు. అయితే ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. చాలామంది సీనియర్ పైలట్స్, ఇన్స్ట్రక్టర్స్ చాలామంది చెప్పారు. ఇప్పుడు బోయింగ్ సంస్థ విమానాలు తయారు చేసింది కాబట్టి వాళ్ళని అడుగుతారు. ఇంజన్లు అనేటువంటిది రోల్స్ రాయ్స్, జీ వాళ్ళు తయారు చేస్తుంటారు, విట్ అండ్ ప్యాట్నీ వాళ్ళు తయారు చేస్తారు. ఆ విషయాలను ఇంతకుముందు నేను చెప్పాను. నేను ఒకసారి సింగపూర్ నుంచి వచ్చేటప్పుడు కాక్పిట్లోనే కూర్చొని కొన్ని రకాలైన స్విచెస్ అవి చూశాను, ఏం చేస్తారో సంగతి సమాచారం చెప్పాను నేను. అవి మైరా మీడియాలోనూ వేరే మీడియా ఛానల్స్లో ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు.
ఆయిల్ పోసేటప్పుడు ఏం చేస్తారు అనేసి అంటే, నార్మల్గా విమానంలో ఆయిల్ ఎక్కించేటప్పుడు గ్రౌండ్లో ఉండేటువంటి వాళ్ళ ఆ ఆయిల్ కంపెనీ వాళ్ళు వచ్చి ఆయిల్ పోస్తారు. ఆయిల్ పోసేటప్పుడు ఏం చేస్తారంటే ఆ వాల్వ్ని క్లోజ్ చేస్తారన్నమాట. ఆయిల్ వాల్వ్ని క్లోజ్ చేసి ఆయిల్ పోసి, ఆయిల్ పోసిన తర్వాత మళ్ళీ వాల్వ్ని ఓపెన్ చేసి వెళ్ళిపోతారు. అది నార్మల్గా జరిగేటువంటి ప్రొసీజర్. పైలట్స్ విమానంలోకి ఎక్కినప్పుడు ఏంటంటే విమానంలో ఎంతమంది ప్యాసింజర్లు ఉన్నారు, టోటల్ వెయిట్ ఎంత, ఆయిల్ ఎంత ఉంది, ఇప్పుడు ప్రస్తుతం వాతావరణం ఎట్లా ఉంది, టోటల్ వెయిట్ ఎంత, ఇంజన్స్ ఏ విధంగా పనిచేస్తున్నాయి, ఏసీ పనిచేస్తుందా, ఫ్లాప్స్ పనిచేస్తున్నాయా, ఇవన్నీ కూడా చూసుకుంటారు. పేపర్ మీద రాసుకుంటారు. రాసుకున్నటువంటి దాన్ని సిస్టంలోకి ఎక్కిస్తారన్నమాట. ఎంత స్పీడ్ వెళ్ళాలి, ఎటువైపు నుంచి ఎటువైపు వెళ్ళాలని. భారతదేశంలో ఉన్నటువంటి విమానాశ్రయాలన్నీ కూడాను ఈస్ట్ నుంచి వెస్ట్కు ఉంటాయి, తూర్పు పడమరగానే ఉంటాయి, ఉత్తర దక్షిణాల్లో ఉండవు. ఈ సంగతి గుర్తుపెట్టుకోవాలి. మన ఇండియాలో ఉండేటువంటి వెదర్ విండ్ అనేటువంటి ఫ్లో అలా ఉంటుంది కాబట్టి. సో ఆ స్విచ్ అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని ఇలా పైకి లాగి ఇట్లా ముందు కనుకంటే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత కరెక్ట్గా ఉందా లేదా అని పైలట్స్ ఇద్దరు కూడా చెక్ చేసుకుంటారు. మళ్ళీ చెప్తున్నాను, దాన్ని మామూలుగా ఇలా పైకి అనడం కాదు, పైకి లాగాలి, పైకి లాగి ముందుకు తేయాలన్నమాట. అప్పుడు అది నీకు రన్ పొజిషన్లోకి వెళ్తుంది. ఇద్దరు కూడాను ఆ పని చేస్తే రెండు ఇంజన్స్లో కూడాను ఆయిల్ వస్తుంది. బ్లాక్ బాక్స్లో ఉన్నటువంటి వాయిస్ మెసేజ్ని బట్టి చూస్తే, రికార్డ్ అయినటువంటి దాన్ని బట్టి చూస్తే, మీరు ఆయిల్ని ఆపేశారా అని అడిగితే నేను ఆపలేదు అని ఇంకొక ఆయన చెప్పాడు. అది ఆఫ్ అయినటువంటి పొజిషన్లో దాన్ని మళ్ళీ ఆన్ పొజిషన్లోకి తీసుకురావడానికి ఒక సెకండ్ పడుతుంది. ఒకదాన్ని తీసుకొచ్చారు, అది ఇంజిన్ పికప్ మొదలుపెట్టింది, రెండో దాన్ని తీసుకురావడానికి కోసం అని చెప్పి ఒక సెకండ్ రెండు సెకండ్స్లో పడుతుంది. ఇంతలోనే యాక్సిడెంట్ జరిగింది. అది అలాగే ఉంటుంది. ఇది ఒకటి. రెండవ విషయం ఏమి అయ్యి ఉండవచ్చు అంటే, ఆయిల్ ఫిల్ చేసినటువంటి వాడు దాన్ని కనుక లాక్ చేసేసాడు అనేసి అంటే, లాక్ చేయడం అంటే ఏంటి, వాడు లాక్ చేశాడు, ఆయిల్ నింపాడు, వాడు ఆయిల్ నింపిన తర్వాత మళ్ళీ దాన్ని ఓపెన్ చేయాలన్నమాట. ఓపెన్ చేసి పెట్టి పోవాలి. పైలట్స్కి వాళ్ళకి చెప్పి పెట్టి చెప్పి పోవాలి. వాళ్ళకి కాక్పిట్లోకి ఎంట్రన్స్ ఉందా లేదా అంటే నాకు కూడా అనుమానమే. జనరల్గా కాక్పిట్లోకి వెళ్ళేవారు వీళ్ళంతా గ్రౌండ్ స్టాఫ్ గ్రౌండ్లోనే చేస్తారు. విమానము బయలుదేరే ముందు పైలట్స్ ఇద్దరు కూడాను ఇది రన్ పొజిషన్లో ఉందా కట్ ఆఫ్ పొజిషన్లో ఉందా చూసుకొనే ఉండి ఉండాలి. వాళ్ళు చూసుకోకుండా అంటూ టేక్ ఆఫ్ చేయరు. ఒక ట్రాక్టర్ వస్తుంది, అది ముందు వెనక్కి నెడుతుంది, వెనక్కి నెట్టిన తర్వాత ఆ రన్వేలో నుంచి మెయిన్ రన్వే మీదకి వస్తారు, నెంబర్ టూ ట్వంటీ థర్డ్ runway మీదకి వస్తారు. అక్కడ నీకు ఫుల్ స్కేల్లో ఇంజిన్ ఆన్ చేస్తారు. ఆ ఆన్ చేసే ముందే పైలట్స్ ఇద్దరు కూడాను oil levels, wind level, forecast, weather, temperature, air velocity ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటారు. ఇద్దరు పైలట్స్ కూడా అప్పుడు చూసుకొని ఉంటారు. ఇది రన్ పొజిషన్లోనే ఉంది అనుకున్న తర్వాతనే అటు రన్వే మీద పరిగెత్తడం అనేటిని మొదలు పెడతారు. చూడండి ఎంత దారుణం జరిగిపోయింది. అంటే ఆ స్విచ్ అనేటువంటిది సరిగా పనిచేయడం లేదు అనేటువంటి కంక్లూషన్కి మనం రావాల్సి వస్తుంది. ఆ కంక్లూషన్ కనుక వస్తే ఆ తప్పు అనేటువంటిది ఎయిర్ క్రాఫ్ట్ తయారు చేసినటువంటి వాళ్ళదే తప్పు, పైలట్స్ది ఎటువంటి తప్పు కూడాను లేదు. మళ్ళీ చెప్తున్నాను, పైలట్స్ ఇది రన్ పొజిషన్లో ఉందా కట్ ఆఫ్ పొజిషన్లో ఉందా చూసుకొని డెఫినెట్గా బయలుదేరి ఉంటారు. నాలుగు వందల ఫీట్ అడుగుకి పైకి ఎక్కేసరికి అది ఏమైందంటే అది అది ఎందుకు పోయిందో ఏమో అది కట్ ఆఫ్ మోడ్లోకి వెళ్ళిపోయింది. ఇక అప్పుడు ఏం చేయలేరు పైలట్స్. ఎప్పుడైతే రెండు ఇంజిన్స్ ఫెయిల్ అయిపోతాయో ర్యాట్ అనేటువంటిది వస్తుంది. ఆ ర్యాట్ ఇచ్చినటువంటి ఎలక్ట్రిసిటీని సరిపోలేదు, అందుకని కూలిపోయింది. యాభై అడుగులు అరవై అడుగులు ఎత్తు ఎగిరిన తర్వాత చక్రాలు అనేటువంటి ఆటోమేటిక్గా లోపలికి లాగేసుకుంటారు అనమాట. ఆ చక్రాలు కూడా లోపలికి పోలేదు. కూలిపోయినప్పుడు కూడా చక్రాలు కనపడతానే ఉన్నాయి, క్లియర్గా విజిబిలిటీ కనపడుతుంది. అంటే నాలుగు వందల అడుగులు ఎత్తుకు ఎగిరేసరికి ఇంజిన్స్ ఫెయిల్ అయిపోయాయి, హైడ్రాలిక్స్ పనిచేయలేదు, ఇక లోపల ఏసీ లాంటిది ఏది పనిచేయదు. ఆటోమేటిక్గా ఇంక విమానం కూలిపోవడం తప్ప ఇంక వేరే ఆల్టర్నేటివ్ అంటూ ఉండి ఉండదు. ఈ రెండే కారణాలు అయింది. పైలట్స్ చూసుకోకుండా ఉండన్నా ఉండుండాలి. ఆయిల్ నింపుతున్నప్పుడు ఇంజిన్లో రాకుండా ఉండడానికి, ఇంజిన్లో ఉండడానికి లోపలికి వెళ్లకుండా ఉండాలి. నార్మల్గా పైలట్స్ అందరూ ఏం చేస్తారంటే, నాకు నేను కొంతమందిని అడిగితే చెప్పిన పైలట్స్ అంటే ఇప్పుడు చల్లా శ్రీనివాసరావు లాంటి పైలట్స్ కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, జనరల్గా మాకు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఫ్లైట్ను తీసుకొచ్చి అక్కడ పెట్టేసి ప్యాసింజర్స్ అందరూ దిగిపోతున్నప్పుడు మేము కొన్ని రికార్డింగ్స్ ఉంటాయండి, రికార్డ్స్ అన్ని కూడా రికార్డ్ చేసుకుంటాము, దీనికి సంబంధించిన స్విచెస్ని కూడా మేము కట్ ఆఫ్ మోడ్లో పెట్టి వెళ్తామండి అని చెప్పారు. అది ప్రొసీజర్ అట, కట్ ఆఫ్ మోడ్లోనే పెట్టి వెళ్తారట. మరి రన్ మోడ్లోకి ఎప్పుడు వస్తుందంటే మళ్ళీ వేరే పైలట్ వచ్చినప్పుడు ఆ తీసుకునేటప్పుడు దాన్ని రన్ మోడ్లో పెట్టుకుంటారట. రన్ మోడ్లో పెట్టుకున్న తర్వాతనే మేము విమానాన్ని మెయిన్ రన్వే మీదకి తీసుకొస్తామండి అని చెప్పారు. కానీ ఇక్కడ జరిగింది ఏమిటి అనేసి అంటే, పైలట్స్ ఇద్దరు మాట్లాడుకున్నాడు, నువ్వేమైనా కట్ చేసావా నువ్వేమైనా కట్ చేసావా అంటే నేను కట్ చేయలేదండి అన్నారు. మరి ఎవరు చేస్తున్నారు ఆ పని?
ఆయిల్ పోసినటువంటి వాడు క్యాబిన్లో కనుక వచ్చినట్లయితే వాడన్నా చేసిందని, ఒకవేళ వాడు చేశాడు అని చెప్పి మనం అనుకున్నప్పటికీ పైలట్స్ చూసుకుంటారు. అది ఒకవేళ అది రన్ మోడ్లో లేకుండా కట్ ఆఫ్ మోడ్లో కనుక ఉన్నట్లయితే వాడు రన్ మోడ్లోకి పెట్టుకుంటారు. మళ్ళీ దాన్ని రన్ మోడ్లోకి పెట్టుకున్న తర్వాత కూడాను రన్వే మీద నూట డెబ్బై నూట ఎనభై నాటికల్ మైల్స్ స్పీడ్తో ప్రయాణం చేసేటప్పుడు ఆయిల్ వస్తుందా లేదా, ఇంజిన్ పనిచేస్తుందా లేదా పైలట్స్కి తెలుస్తుంది. అయినప్పటికీ కూడాను నాలుగు వందల అడుగులు ఎత్తు ఎగిరిన తర్వాత అది మళ్ళీ ఆటోమేటిక్గా కట్ ఆఫ్ మోడ్లో కనుక వచ్చింది అంటే అది పైలట్స్ తప్పు కాదు, గ్రౌండ్ స్టాఫ్ తప్పు కాదు, ఆయిల్ పోసినటువంటి వాడు చేసింది కాదు, ఎవరిది తప్పు, సిస్టమ్ ఫెయిల్యూర్ అన్నాను. అసలు రెండు ఇంజన్లు పోవడం అనేటువంటిది చాలా రేర్ అకేషన్, ఎప్పుడు జరగదు. రెండు ఇంజన్స్లో ఒక ఇంజన్ ఉన్నా కానీ సేఫ్గా మళ్ళీ ల్యాండ్ కావచ్చు, సేఫ్గా ల్యాండ్ కావచ్చు అన్నమాట. అది జనరల్గా అన్నిటికీ అంతే ఉంటుంది. బోయింగ్ సెవెన్ ఫార్టీ సెవెన్కి అయితే నాలుగు ఇంజన్లు ఉంటాయి. మూడు ఇంజన్లు పనిచేయకపోయినా ఒక్క ఇంజన్ తోటైనా సరే సేఫ్గా నియరెస్ట్ ఎయిర్పోర్ట్లోకి ల్యాండ్ కావడానికి అవకాశం. ఇది ఇది యాక్చువల్గా వన్ సెవెంటీ వన్ అనేటువంటిది కూడాను బోయింగ్ సంస్థకు చెందినటువంటి seven eighty seven dash eight విమానము, డ్రీమ్ లైనర్ అంటారు కానీ సొఫిస్టికేటెడ్ విమానం అది కూడా. ట్రిపుల్ సెవెన్ కూడా అలాగే ఉంటుంది, triple seven dash three hundred E R అంటారు, అంటే ఎక్స్టెండెడ్ రేంజ్. ఆ ఎక్స్టెండెడ్ రేంజ్ విమానం అనేటువంటి పదివేల కిలోమీటర్లు నాన్ స్టాప్గా ప్రయాణం చేస్తాయి. లండన్లో నువ్వు కనుక ఎగిరావు అంటే న్యూయార్క్లో దిగుతావు అంటే, ఢిల్లీలో కనుక ఎయిర్ ఇండియా వాళ్ళ ఫ్లైట్ కనుక ఎగిరింది అంటే టొరాంటోలోనే దిగుతుంది. ఇంచుమించుగా పన్నెండు వేల కిలోమీటర్లు అంతా అట్లాంటిక్ మహాసముద్రమే ఉంటుంది. అన్ని విషయాలు చూసుకొనే పైలట్స్ బయలుదేరతారు. ఒకవేళ అది కట్ ఆఫ్ మోడ్లో కనుక ఉన్నట్టు కనుక అయితే దాన్ని రన్ పొజిషన్లోకి తీసుకొచ్చిన తర్వాతనే రన్వే మీద ఇంజిన్స్ని ఫుల్ థ్రాటిల్ తోటి స్టార్ట్ చేసి రన్ చేసి టేకాఫ్ అవుతారు. ఇది నాకు తెలిసిన విషయము. నేను ఏదైనా తప్పు కనుక చెప్తున్నట్టయితే దయచేసి క్షమించుగాక. ఇందులో పైలట్స్ తప్పు లేదు, బోర్డ్ హిట్ జరగలేదు, ఫ్యూయల్లో ఎటువంటి కంటామినేషన్ లేదు, మెయింటెనెన్స్ కూడా బాగానే ఉంది, ఆ విమానం ఫిట్గానే ఉంది. అంతకుముందు ఒక రెండు మూడు నెలల కిందనే ఓవర్ ఆయిలింగ్ కూడా చేశారు. Everything is all right. Tyres కూడా బాగానే ఉన్నాయి, హైడ్రాలిక్ సిస్టమ్స్ పనిచేస్తున్నాయి, ఏసీ సిస్టమ్ ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వచ్చేటప్పుడు పనిచేయలేదని చెప్తే దాన్ని కూడా సరి చేశారు. Everything is all right. ఆ స్విచ్ దగ్గరే ఈ ప్రాబ్లం వచ్చిందండి. ఆ స్విచ్ అనేటువంటిది రన్ ఆఫ్ మోడ్లో ఉన్నటువంటి స్విచ్ టక్మని చెప్పేది కట్ ఆఫ్ మోడ్లోకి వచ్చేసింది అనుకో, దాన్ని పైలట్స్ చూసుకున్నారు, తర్వాత చూసుకుంటారు. వాళ్ళు చూసుకునేటువంటి ఈ రెండు మూడు సెకండ్లలో ఐదు పది సెకండ్లలో జరగాల్సిన జరిగింది, అదే జరిగింది. ఎనీహో ఫైనల్ రిపోర్ట్ కోసం అని చెప్పి మనం వెయిట్ చేయాలి. ఆ ఫైనల్ రిపోర్ట్ అనేది రావడానికి ఒక ఐదారు నెలలు పట్టచ్చు. అంతకుముందు మీడియాలో కూడా చెప్పాను నేను, రిపోర్ట్స్ రావడానికి కనీసం మూడు నెలలు పడుతుందని. సరే, ఒక వన్ మంత్లోనే ఇచ్చారు కొంతవరకు. ఇంతకుముందు ఆ బ్లాక్ బాక్స్ని కనుక మనము డీకోడ్ కానీ చేయాలంటే అమెరికా కానీ లండన్ కానీ పంపించాల్సి వచ్చేది. ఇప్పుడు మనకి ఢిల్లీలోనే పెట్టుకున్నారు కాబట్టి మనం ఢిల్లీలోనే చేసాం. రైట్, ఇది దీనికి సంబంధించినటువంటి విషయం.